హాయ్ అండి, welcome to my channel house wife home world. ఈరోజు మనం జొన్న గట్క అయితే అందరు చేసుకుంటారు కదా, jonna upma అయితే ఎలా చేసుకోవాలో చూద్దాం. చాలా బాగుంటుందండి, ఒకసారి అయితే ట్రై చేయండి. ముందుగా ఒక ఫ్రై పిన్ పెట్టుకొని అందులోకి ఆలివ్ ఆయిల్ అయితే వేసుకోండి. ఆలివ్ ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మన మినపగుండ్లు ఉంటాయి కదా, ఆ మినపగుండ్లు శనగపప్పు వేసుకొని మంచిగా దూరగా ఫ్రై చేయండి. ఫ్రై అయిన తర్వాత మనము అయితే ముందుగా జొన్న గట్కనైతే ఇలా ఈ విధంగా అయితే ఉడకబెట్టుకోవాలండి. ఇలా ఉడికితే సరిపోతుంది. ఇప్పుడు ఆవాలు జీలకర్ర రెండు వేసుకొని మంచి చిటపటలాడిన తర్వాత ఎండుమిర్చి కూడా వేసుకోండి. ఆనియన్స్ కరివేపాకు వేసుకొని మంచిగా ఫ్రై అవ్వనివ్వండి. ఫ్రై అయిన తర్వాత ఎల్లిపాయలు అయితే కచ్చపచ్చగా దంచొద్దండి, పొట్టు తీసి అదే విధంగా వేసుకోండి, చాలా బాగుంటుంది. అవి మన పంటికి తగిలిన కొద్దీ చాలా టేస్ట్గా ఉంటుంది. పచ్చిమిర్చి కూడా వేసుకోండి. అదేవిధంగా సరిపడంత సాల్ట్ వేసుకొని పసుపు వేసుకొని మొత్తం అంతా ఒకసారి కలపండి. కలిపిన తర్వాత మనం ఉడకబెట్టుకున్న జొన్న గట్క అయితే ఉంటుంది కదా, అది ఒకేసారి అంతా పోయకండి. ముందుగా గట్టి గట్టిగా ఉంటుంది కదా, దాన్ని అంతా వేసుకున్న తర్వాత కొంచెం సేపటికి వాటర్ వాటర్గా ఉంటుంది కదా, ఆ వాటర్ని అయితే మొత్తం ఈ గట్టిదంతా వేసుకున్న తర్వాత వాటర్ పోసుకోవాలి. ఎందుకంటే అదే వాటర్లో ఇంకాస్త ఉడుకుతుంది, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. వేసుకొని అంతా ఒకసారి మంచిగా కలుపుకున్న తర్వాత ఒక 2 మినిట్స్ అయితే మూత పెట్టి మంచిగా ఉడకనివ్వండి. ఆ విధంగా ఉడికిన తర్వాత ఇందులోకైతే మనం టమాటాలు అయితే వేసుకోవాలండి. మొత్తం ఈ గట్క అనేది మొత్తం ఉడికిన తర్వాతే వేసుకోవాలి. ఎందుకంటే టమాటా కూడా కొంచెం మరీ మెత్తగా అయిపోకూడదు, సాఫ్ట్ సాఫ్ట్గానే ఉండాలి, చాలా బాగుంటుంది. అదేవిధంగా ఇందులోకైతే ఒక 2 నిమ్మకాయలు అయితే పిండుకోండి, ఇంకా చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. మొత్తం గట్క పూర్తిగా 80% కుక్ అయిన తర్వాత అప్పుడు మీరు టమాటాలు వేసుకోండి. ఆ టమాటాలు కొంచెం పచ్చి పచ్చిగా ఉంటేనే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి అంతా కలిపి మళ్ళీ ఒక 2 మినిట్స్ పాటు మూత పెట్టుకొని మంచిగా ఉడకనివ్వండి. అలా ఉడికిన తర్వాత ఫైనల్గా అయితే మంచిగా కొత్తిమీర వేసుకొని మంచిగా దింపేసుకుంటే సరిపోతుంది. నేనైతే గార్నిష్ కోసం అయితే లాస్ట్కి టమాటాలు కట్ చేసి మళ్ళీ పెట్టాను. ఏ విధంగా అయితే ఉందండి, చాలా బాగుంది. ఒక లైక్ అయితే చేయండి వీడియో చూసి.